జై శ్రీకృష్ణ. ఇవాళ మనం సంపూర్ణ భగవద్గీతలోని పదిహేడవ అధ్యాయమైన sraddhatrayavibhagayogam గురించి తెలుసుకుందాము. ముందుగా అర్జునుడు ఇట్లా అడిగాడు. ఓ కృష్ణ, శాస్త్ర విధులను అనుసరించకపోయినా తమ స్వంత కల్పనను అనుసరించి పూజలు చేసే వారి స్థితి ఎటువంటిది? వారు సత్వగుణంలో ఉన్నవారా, రజోగుణంలో ఉన్నవారా, లేక తమోగుణంలో ఉన్నవారా అని. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా పలికాడు. దేహదారి అయిన జీవుడు పొందిన ప్రకృతి గుణాలను బట్టి శ్రద్ధ సాత్వికము, రాజసికము, తామసికము అనే మూడు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు దానిని గురించి నేను చెబుతాను, వినుము. ఓ భారత, వివిధ ప్రకృతి గుణాలలో తమ స్థితిని అనుసరించి మనిషి ఒకానొక రకమైన శ్రద్ధను పెంపొందించుకుంటాడు. తాను పొందిన గుణాలను బట్టే జీవుడు ఒక ప్రత్యేకమైన శ్రద్ధను కలిగిన వానిగా చెప్పబడతాడు. సత్వగుణంలో ఉన్న మనుషులు దేవతలను పూజిస్తారు, రజోగుణంలో ఉన్నవారు రాక్షసులను పూజిస్తారు, తమోగుణంలో ఉన్నవారు భూత ప్రేతాలను పూజిస్తారు. శాస్త్రాలలో చెప్పబడనట్టి తీవ్రమైన తపో వ్రతాలను గర్వాహంకారాలతో చేసేవారు, కామముతో ఆసక్తితో నడుపబడేవారు, మూర్ఖులై దేహంలోని భౌతిక తత్వాలను లోపల ఉండే పరమాత్మను తీవ్రంగా బాధించేవారు అసురులుగా తెలియబడతారు. మనిషి ఇష్టపడే ఆహారము కూడా ప్రకృతి త్రిగుణాలను అనుసరించి మూడు రకాలుగా ఉన్నది. యజ్ఞాలు, తపస్సులు, దానము విషయములో కూడా ఇది సత్యమే. వీటి మధ్య ఉండే భేదాలను ఇప్పుడు విను. సత్వగుణంలో ఉండే వారికి ఇష్టమైన ఆహారాలు ఆయువును పెంచుతాయి, స్వీయ అస్తిత్వాన్ని పవిత్రము చేస్తాయి. అవి బలము, ఆరోగ్యం, ఆనందం, సంతృప్తిని ఇస్తాయి. అట్టి ఆహారాలు రసము కలవి, చమురుతో నిండినవి, ఆరోగ్యకరమైన, హృదయానికి ప్రీతికరమైనవి అయి ఉంటాయి. అతి చేదైనవి, అతి పుల్లనివి, ఉప్పనివి, వేడిగా ఉండేవి, కారమైనవి, ఎండినవి, మంటను కలిగించేవి అయిన ఆహారాలు రజోగుణంలో ఉన్న వారికి ప్రియమైనవి. అట్టి ఆహారాలు దుఃఖమును, శోకమును, రోగమును కలిగిస్తాయి. తినడానికి మూడు గంటలకు ముందుగానే తయారు చేయబడిన ఆహారము రుచిలేనిది, మురిగిపోయినది, కుళ్ళినది అయిన ఆహారము, ఎంగిలిని తాకరాని పదార్థాలను కలిగినట్టి ఆహారము తమోగుణంలో ఉన్నట్టి వారికి ప్రియమైనది. శాస్త్ర నిర్దేశాలను అనుసరించి విధిగా భావించబడుతూ ఫలమును కోరని వారిచే చేయబడే యజ్ఞము యజ్ఞాలలో సత్వగుణానికి చెందినట్టిది. ఓ భరతశ్రేష్ఠుడా, కానీ ఏదో భౌతిక లాభం కొరకు లేదా దంభముతో చేయబడే యజ్ఞము రజోగుణంలో ఉన్నదిగా నీవు తెలుసుకోవాలి. శాస్త్ర నిర్దేశాల పట్ల గౌరవం లేకుండా, ప్రసాద వితరణము లేకుండా, వేద మంత్రోచ్చారణ లేకుండా, పురోహితులకు దక్షిణలు లేకుండా, శ్రద్ధారహితంగా చేయబడే ఏ యజ్ఞమైనా తమోగుణంలో ఉన్నదిగా భావించబడుతుంది. దేవదేవుని, బ్రాహ్మణులను, గురువును, తల్లిదండ్రుల వంటి పెద్దలను పూజించడము, శుచిత్వము, సరళత్వము, బ్రహ్మచర్యము, అహింస అనేవి శారీరక తపస్సులో ఉంటాయి. సత్యమైనవి, ప్రియమైనవి, లాభకరమైనవి, ఇతరులకు కలతను కలిగించనివి అయిన మాటలను పలకడము, ఇదేగాక నిత్యము వైదిక శాస్త్రాలను చదవడము వాచిక తపస్సులో ఉంటాయి. సంతృప్తి, సరళత్వము, మౌనము, ఆత్మనిగ్రహము, స్వీయ అస్తిత్వాన్ని శుద్ధపరచుకోవడం అనేవి మానసిక తపస్సులు. భౌతిక లాభాలను ఆశించకుండా కేవలం భగవంతుని కొరకే మానవులచే దివ్యమైన శ్రద్ధతో చేయబడే ఈ మూడు రకాలైన తపస్సులు సాత్విక తపస్సుగా చెప్పబడతాయి. సత్కారము, గౌరవము, పూజలు పొందడానికి గర్వముతో చేయబడే తపస్సు రజోగుణములో ఉన్నదిగా చెప్పబడుతుంది. అది స్థిరము కానీ శాశ్వతం కానీ కాదు. స్వీయ హింసతో కానీ ఇతరులను నశింపచేయడానికి లేదా వారికి హాని కలిగించడానికి మూర్ఖత్వముతో చేసే తపస్సు తమోగుణంలో ఉన్నదిగా చెప్పబడుతుంది. ప్రతిఫల వాంఛ లేకుండా సరియైన సమయంలో సరియైన ప్రదేశములో యోగ్యుడైన వ్యక్తికి విధిగా ఇవ్వబడే దానము సత్వగుణములోనిదిగా భావించబడుతుంది. కానీ ఏదో ప్రతిఫలము కోరుతూ లేదా సకామ వాంఛతో లేదా ఇష్టము లేకుండా ఇవ్వబడే దానము రజోగుణ దానముగా చెప్పబడుతుంది. అపవిత్రమైన ప్రదేశములో తగని సమయంలో అయోగ్యులైన వ్యక్తులకు లేదా తగినంత శ్రద్ధ గౌరవం లేకుండా చేసే దానము తమోగుణములో ఉన్నదిగా చెప్పబడుతుంది. సృష్టి ఆరంభము నుండే ఓం తత్ సత్ అనే మూడు పదాలు పరబ్రహ్మమును సూచించడానికి వాడబడినాయి. భగవంతుని ప్రీత్యర్థం వేద మంత్రోచ్చారణ చేసేటప్పుడు, యజ్ఞాలు నిర్వహించేటప్పుడు బ్రాహ్మణులచే ఈ మూడు సంజ్ఞాపదాలు ఉపయోగించబడేవి. అందుకే శాస్త్ర విధుల ప్రకారం యజ్ఞము, దానము, తపస్సు వంటి కర్మలను చేపట్టే తత్వజ్ఞులు పరమపురుషుని పొందడానికి సర్వదా ఓంకారముతో ప్రారంభిస్తారు. ఫలవాంఛ లేకుండా మనిషి తత్పదముతో నానా రకాల యజ్ఞాలను, తపస్సులను, దానాలను తప్పక నిర్వహించాలి. భవబంధము నుండి ముక్తిని పొందడమే అటువంటి దివ్య కార్యముల ఉద్దేశము. పరతత్వమే భక్తియుత యజ్ఞ లక్ష్యము. ఇది సత్ పదముచే సూచించబడుతుంది. ఓ పార్థ, అట్టి యజ్ఞ నిర్వాహకుడు కూడా సత్ అనబడతాడు. ఎందుకంటే పూర్ణ స్వభావము కలిగినట్టి యజ్ఞ, దాన, తపోకర్మలన్నీ పరమపురుషుని ప్రీత్యర్థమే. ఓ పార్థ, భగవంతునిపై విశ్వాసం లేకుండా చేయబడే యజ్ఞము, దానము లేదా తపస్సు శాశ్వతం కానిది. అది అసత్ అని చెప్పబడుతుంది. అది ఈ జన్మలో, తర్వాతి జన్మలో రెండింటిలోనూ పనికిరాదు. ఇలా శ్రీమద్ భగవద్గీతలోని పదిహేడవ అధ్యాయమైన sraddhatrayavibhagayogam సంపూర్ణం. సర్వం శ్రీకృష్ణార్పణం.